వేదనలో ఆవేదనలో నా చెంతే ఉన్నా. ఇంకొకసారి బిగ్గరగా. కష్టములో నష్టములో నా తోడు, ఆమె వేదనలో నా చెంతే ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు.
ఆరా ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు, నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు,
ఆ. ఆ, మేస్త్రి గారు నమస్తే అండి.
నన్ను కన్న తండ్రి నా యేసుకు.
వంట చేస్తున్నా.
నీళ్ళు లేవురా బాబు.
ఏంది
నీళ్ళు ఒక డ్రమ్మే ఉంది.
మూడు ఉన్నాయి.
నా మాట ఉన్నాయి.
అయ్యో అక్కడ ఒకటి, ఇది ఒకటి, ఇది.
కొత్తమూరి దాంట్లో చూడు, దాంట్లో చూడు, నీళ్ళు లేవు. ఏ నీళ్ళు లేవురు దాంట్లో.
అయ్యో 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 అయ్యో.
అరే అరే భోజనాలకు సరిపోవురా నీళ్ళు, దాంట్లో అయిపోయినాయి.
ఆ? అయ్యో దాంట్లో ఉన్నాయి మాయా.
ఒకటే సరిపోదు.
చేస్తాడు, ఫోన్ చేస్తాడు.
ఏం అడుగు ఎంతసేపు భోజనాలు స్టార్ట్ చేసేటప్పుడు రాకపోతే.
ఎంతసేపు? ఆ. ముప్పై పెడతా మంచి సరే.
వీడియో ఆన్ చేయి.
ఆన్లైన్ ఉందిరా. ఆ.
అది కొనుక్కోలేదు అలా పట్టు.
ఆ, ఇటు తిరిగి బాబాయ్. ఆ, అదే అయ్యో వంట వ్యవస్థ, అయ్యో వంట కుర్రోడు, మన వంట వంట చేసే కుర్రోడు మిస్టర్ బాబు గాడు. బాబు అయ్యో రెండో, అయ్యో అయ్యో పుల్లలు పుల్లలు ఎగేసే అబ్బాయి. ఆ, బాబు ఆ, అయిపోయింది బాబు. పలావ్ బాబు.